ఏమిటి సువార్త? వార్త అంటే విషయము, సమాచారము. సువార్త అంటే శుభవార్త, అనగా మంచి వార్త అని అర్థం. మనుషులందరికీ మంచి చేసే వార్త ఇది, మనుషులందరికీ మేలు కలిగించే విషయం ఇది. కాబట్టి అందుకే దీనిని సువార్త అని అంటున్నారు. అనగా యేసుక్రీస్తును గూర్చిన మాటలు మానవులందరికీ మేలు చేసే మాటలు, మనుషులందరికీ మంచిని కలిగించే మాటలు, మనుషులను చెడగొట్టే మాటలు కాదు. ఏమిటా మేలు, ఏమిటా మంచి అంటే, భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుడు జన్మతః పాపముతో ఉన్నాము. అంటే పాపపు స్వభావము కలిగి ఉన్నాము. ఆ పాప స్వభావమును అనుసరించి పాపం క్రియలు చేస్తూ ఉన్నాము. అయితే మనుష్యుడు, ఏ మనుష్యుడు కూడా ఇందులో తేడా లేదు. పాపం వలన భయంకర నరకానికి, భయంకరమైన అగ్నిగుండానికి మనుషుడు వెళ్ళిపోతాడు. పాపం వలన వచ్చే జీతము మరణము అని లేఖనం సెలవిస్తుంది. ఏమిటి మరణం అంటే భయంకరమైన అగ్నిగుండము. కాబట్టి ఆ భయంకరమైన అగ్నిగుండము మనుషుడు భూమిని విడిచిపెట్టిన తర్వాత యుగ యుగాలు అగ్నిలో కాలుతూ ఉండాల్సిన భయంకర పరిస్థితి ఉంది. అదేంటంటే చనిపోతాము కదా అని మీరు అనుకోవచ్చు. మనిషి చనిపోతాడంటే శరీరాన్ని వదిలి వెళ్తాడు, కానీ ఈ శరీరంలో ఉన్న ఆత్మ అనగా వ్యక్తి అయిన నీవు ఉన్నావు కదా, నీవు మాత్రము ఇల్లు వదిలి వెళ్ళినట్లుగా శరీరం అనే ఈ యొక్క గుడారాన్ని వదిలి వెళ్ళిపోతావు. పాపంతో మరణిస్తే యుగ యుగాలు అగ్నిలో కాలే భయంకరమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోతావు. అక్కడ యుగ యుగాలు ఏడుపులు, ఆందోళన, అంగలార్చడమే, అయ్యో అయ్యోనే రోధిస్తావు, కానీ విడుదల రాదు. అంత భయంకరమైనది మరణము, లేదా అంత భయంకరమైనది నరకము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మానవులందరినీ ప్రేమించి ఆ పాపములన్నీ తన మీద వేసుకున్నాడు. ఏమిటి మంచి వార్త? ఏమిటి మీరు చెప్పారు కదండి సువార్త అంటే మంచి వార్త ఏమిటండి అని మీరు అడుగుతున్నారు కదా. ఇంత భయంకరమైన పాపపు శిక్ష నీ మీద ఉండాల్సిన ఆ యొక్క అవసరత లేనే లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నీ కోసము, నా కోసం, భూమి మీద ఉన్న మనుషులందరి కోసము ఆయన ఆ కల్వరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టేశాడు. కాబట్టి యేసు యొద్దకు వస్తే నీ పాపానికి వచ్చే శిక్షను తప్పించుకుంటావు. అనగా ప్రతి శాపం మీద నీకు విజయం వస్తుంది, నీ జీవితంలో సంతోషాన్ని నువ్వు పొందుకుంటావు. కాబట్టి నిత్య శిక్షను తప్పించేవాడు యేసుక్రీస్తు. కాబట్టి ఆ యేసుక్రీస్తు యొద్దకు వస్తే పాప క్షమాపణ వస్తుంది, ఈ లోకంలో ఉండే సమస్యలలో విడుదల వస్తుంది. అలాగే ఈ లోకంలో కన్ను మూసిన మరుక్షణము నిత్య నరకాన్ని తప్పించి పరలోక రాజ్యానికి వారసుడిగా చేస్తాడు.